ఇప్పుడు ఒక ఈ రోడ్డే కాదు, కావలి నియోజకవర్గంలో ప్రతి దగ్గర ఎక్కడ పెట్టినా అభివృద్ధి కనిపిస్తుంది. గత ఐదు సంవత్సరాలు ఎక్కడ ఏమి కనిపించలే. ఇప్పుడు చిన్న ప్రజలు కానీ చిన్న చిన్న పల్లెటూళ్ళలో కానీ ఎక్కడ పట్టినా రోడ్లు అయితేనేమి, ఎవరికి ఏ సమస్య ఉన్నా కానీ ఆయన ఒక టిఫిన్ తింటున్నాడో తినలేదో కానీ ఎంతసేపు ప్రజాసేవల్లో మునిగిపోతున్నాడు. ఆయన ప్రజల హృదయాల్లో బాగా అందరికీ అందుబాటులో ఉండి ప్రజల హృదయాల్లో గూడు కట్టుకున్నాడు. మళ్ళా మళ్ళీ ఆయనే ఎమ్మెల్యే రావాలా, మా బతుకులన్నీ బాగుండాలని ప్రజలందరూ కోరుకుంటా ఉన్నారు. అటువంటి ఎమ్మెల్యేని మేము వదులుకోలేము. మాకు మంచి ఎమ్మెల్యేలు ఇచ్చారు మాకు చంద్రబాబు గారు, ఆయనే మాకు ఉండాలని చెప్పి జనాలు బాగా అనుకుంటున్నారు.
ఈరోజు కావలిపట్నం ఇక్కడ భాష్యం స్కూల్ కాడి నుంచి కూడా ముద్దులపాడు బైపాస్ దాకా కూడా బైపాస్ రోడ్డు, అదేవిధంగా సెంట్రల్ లైటింగు, జాతీయ భావం ఉట్టిపడేలాగా ఒక లైటింగ్ వేయడం చాలా సంతోషం. ముఖ్యంగా ఏంటంటే మనం కావ్య కృష్ణారెడ్డి గారి గురించి చెప్పుకోవాలంటే గతంలో మనం పుస్తకాలను తిరిగేసినప్పుడు క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం అనే చెప్పుకునే వాళ్ళం. అలాగే ఇప్పుడు కావ్య కృష్ణారెడ్డి గారి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కావలి నియోజకవర్గం ఆయన తన ముందు కావలి నియోజకవర్గానికి చూస్తే మనం చాలా వ్యత్యాసం కనపడతా ఉంది. తుమ్మలపెంట రోడ్డు అయితేనేమి, మరి ఈ టౌన్లో ఈ ఈ రోడ్డు అయితేనేమి, త్వరలో బృందావన కాలనీ కాడి నుంచి ముసునూరు కూడా సిక్స్ లైన్ రోడ్డు అయితేనేమి, కావలి ఆంధ్రప్రదేశ్లోని ఎక్కడ లేని ఒక బైపాస్ టౌన్ రోడ్డు మనకి అందుబాటులోకి వచ్చి తీసుకొచ్చిన ఘనత కావ్య కృష్ణారెడ్డి గారికి దక్కుతుందనే విషయాన్ని తెలియజేస్తున్నాం.
మా కావ్య కృష్ణారెడ్డి గారు నిరంతరం ప్రజల మనిషి. ఆయనకి జాతీయవాదం అంటే చాలా గౌరవం, చాలా ఇష్టం. ఆయన ఎక్కువ జాతి, మన జాతి కోసం, మన ఇండియా ఇండియా జెండా కోసం ఆయన తాపత్రయపడేవాడు. అందుకే ఆ వంద అడుగుల జెండాని కావలిలో ప్రతిష్ఠించడం అనేది పెద్ద సంగతి. దాన్ని కార్యక్రమాన్ని అంత ఘన విజయం చేసి అంత బాగా చేసినందుకు చాలా ధన్యవాదాలు. అలాగే ఈ లైటింగ్ కూడా మొత్తం చూస్తే మొత్తం జెండా, జాతీయ జెండాని అలాగే జాతీయ జెండా ఎగిరినట్టే ఉంటుంది. కాబట్టి ఇది ఎంత ఈ ఘనత అంతా మా ఎమ్మెల్యే గారిదే. ఆయనకి నిజంగా గ్రేట్ అని కోరుకుంటున్నాను.